ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. వరాలను కురిపించేటువంటి వరమహాలక్ష్మి వ్రతం రాబోతోంది కదండి. ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు మనమందరము కూడా ఎంతో వైభవంగా వరమహాలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటాం. ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, వ్రతం చేసేటువంటి వాళ్ళు ఎటువంటి నియమనిష్టల్ని పాటించాలి, ముఖ్యంగా వరమహాలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అమ్మవారికి ఏ ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, వ్రతం చేసేటప్పుడు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి అనేటువంటి అన్ని ప్రశ్నలకు కూడా ఈ వీడియోలో మనం చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. శాస్త్రోక్తంగా వరమహాలక్ష్మి వ్రతం చెయ్యాలి అనుకుంటున్నటువంటి వాళ్లకు ఎన్నెన్నో అనుమానాలు వస్తూ ఉంటాయి. ఆ అనుమానాలన్నిటికీ కూడా ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎవరెవరు చేయవచ్చు అంటే చాతుర్వర్ణముల వారు చేయవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, క్షూద్ర అనబడేటువంటి చాతుర్వర్ణముల వాళ్ళు చేయవచ్చు. అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా లక్ష్మీదేవిని పూజించవచ్చు. మనమందరము కూడా అమ్మవారికి బిడ్డలమే కదండి. ఈ విషయం సాక్షాత్తు లక్ష్మీదేవియే చారుమతికి స్వప్నంలో కనిపించి చెబుతుందన్నమాట. ఇక్కడ చాలామంది చెబుతూ ఉంటారు, గురువుగారు మా పూర్వీకులు ఎవరు ఈ వరమహాలక్ష్మి వ్రతం చేయలేదు, కానీ మాకు ఈ వ్రతం చేయాలని ఉంది, మేం చేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. మన పూర్వీకుల కాలంలో అంటే మన అవ్వాతాతలు ఉన్నటువంటి కాలంలో కరెంటు ఉండేది కాదు, బల్బు ఉండేది కాదు. వాళ్ళు దీపాలు పెట్టుకొని సంసారం చేశారు. ఇప్పుడు కరెంట్ వచ్చింది కదా, మన పూర్వీకులు లైట్ పెట్టుకోలేదు, కరెంటు పెట్టుకోలేదని మనం పెట్టుకోకుండా ఉంటున్నామా? మన పూర్వీకుల కాలంలో మిక్సీ లేదు, రోల్లో చక్కగా దంచేటువంటి వాళ్ళు. మన పూర్వీకులు మిక్సీ పెట్టుకోలేదని మనం పెట్టుకోకుండా ఉంటున్నామా? మన పూర్వకాలంలో వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్యాన్లు ఇవేవి కూడా ఉండేవి కాదు, వాళ్ళు వాడలేదు. ఇప్పుడు వచ్చాయి, మనం వాడుకుంటున్నాం కదా. పూజ కూడా అలాగే. అప్పట్లో వాళ్లకు ఈ పూజ, ఈ వ్రత విధానం గురించి చక్కగా తెలిసి ఉండదు, వాళ్ళు ఆచరించలేదు. ఇప్పుడు మనం చక్కగా ఈ వ్రతం చేసుకుంటే తప్పేముందండి? మనమేం చేతబడి చేయడం లేదు కదా. వరమహాలక్ష్మీదేవిని సాత్విక దేవతను పూజిస్తూ ఉన్నాం. లక్ష్మీ అనుగ్రహం ఎవరికి వద్దో చెప్పండి? మనందరికీ కూడా లక్ష్మీ అనుగ్రహం కావాలి కదా. కాబట్టి చక్కగా ఈ వ్రతం చేసుకొనవచ్చును. వరమహాలక్ష్మీదేవిని అందరూ కూడా పూజించుకొనవచ్చు. ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని దంపతులు కూర్చొని చేస్తే మంచిది. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కూర్చొని అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. కొంతమంది స్త్రీలు చెబుతూ ఉంటారు, స్వామి మా భర్త వచ్చి పూజలో కూర్చోడు, మేము మాత్రం వరమహాలక్ష్మి వ్రతం చేయవచ్చా అంటే చేసుకోవచ్చండి. సాధారణంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన, అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసిన, గృహప్రవేశం చేసిన, కూతురుకు కన్యాదానం చేస్తూ ఉన్న భార్యాభర్తలు ఇద్దరూ తప్పకుండా కూర్చొని చేయాలి. కానీ ఈ వరమహాలక్ష్మి వ్రతము భర్త పక్కన లేకపోయినా స్త్రీ మాత్రమే చేయవచ్చు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే భర్త భుజం మీద వేసుకునేటువంటి కండువా కావచ్చు, టవల్ కావచ్చు, మీరు పక్కన పెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకొనవచ్చును. మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వరమహాలక్ష్మి వ్రతం చెయ్యాలనుకుంటున్నటువంటి స్త్రీలు భర్త అనుమతి తీసుకుని మాత్రమే ఈ వ్రతాన్ని చెయ్యాలి. ఎందుకంటే భర్త అనుమతి లేకుండా స్త్రీలు ఉపవాసం చేసినా వ్రతాలు చేసినా ఎటువంటి ఫలితము ఉండదు అని మనకు ధర్మశాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఏమండి, నేను ఇలా వరమహాలక్ష్మి వ్రతం చెయ్యాలనుకుంటూ ఉన్నాను, మీరేమంటారు అంటే ఆయన తప్పకుండా చేయి అని చెబుతారు. వద్దు అంటే లేదండి, లక్ష్మీ అనుగ్రహం మనకు కలగాలి కదా, కాబట్టి చేద్దామండి అని మీరు చెప్పండి, ఆయన ఒప్పుకుంటాడు. వద్దు అని ఆయన నిషేధించినట్లయితే ఈ వ్రతం చేయడం అంత మంచిది కాదు. భర్త అనుమతి లేకుండా స్త్రీలు వ్రతాన్ని చేయకూడదు. ముఖ్యంగా ఎక్కువ దుబారా ఖర్చు చేసి ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని చేయకూడదు. కొంతమంది ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి ఆడంబరంగా చేస్తూ ఉంటారు. అంత ఆడంబరంగా చేయడం కూడా అంత మంచిది కాదు. గర్భిణీ స్త్రీలు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా అంటే ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. గర్భవతులు ఐదు నెలల లోబడినటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసుకొనవచ్చును. ఐదు నెలలు పైబడినటువంటి గర్భిణీ స్త్రీలు ఈ వ్రతమే కాదు, అసలు ఏ వ్రతము కూడా చేయకూడదు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టేటప్పుడు, హారతి చేసేటప్పుడు స్త్రీలు ఎక్కువగా శ్రమ పడవలసి ఉంటుంది, ఎక్కువసేపు కూర్చొని అష్టోత్తరం చదవవలసి ఉంటుంది. కాబట్టి ఐదు నెలలు పైబడినటువంటి గర్భిణీ స్త్రీలు ఈ వ్రతాన్ని చేయవలసినటువంటి అవసరం లేదు. అమ్మవారికి ఒక నమస్కారం చేసుకొని ఒక శ్లోకాన్ని చెప్పుకొని మీరు చక్కగా భోజనం తిని విశ్రాంతి తీసుకోవచ్చు. ఎందుకంటే గర్భవతులు బిడ్డను మోయడమే ఒక తపస్సు అని చెప్పారు. వాళ్ళు సృష్టి కార్యం చేస్తూ ఉన్నారు, ఒక బిడ్డకు జన్మనిస్తూ ఉన్నారు. అదే ఒక అశ్వమేధ యాగంతో సరిసమానమైనటువంటి వ్రతం కాబట్టి చేయవలసినటువంటి అవసరం లేదు. ఐదు నెలలు లోబడినటువంటి వాళ్ళు కావాలంటే ఉపవాసము చేయకుండా, కొబ్బరికాయను కొట్టకుండా, ఎక్కువ శ్రమ తీసుకోకుండా హాయిగా ఈ వ్రతాన్ని పూజను చేసుకోవచ్చు. వరమహాలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు ఇల్లు వాకిలి ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం కదా. శుక్రవారం రోజు మనం బూజు దులుపుకొని ఇల్లు తుడుచుకొని అవన్నీ చేసుకోలేం కదా. ఎప్పుడు చేసుకోవాలి అంటే బుధవారం రోజు ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా కడిగి పెట్టుకోవచ్చు. లేకపోతే గురువారం అయినా కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు ప్రాతకాలంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు మాత్రం చెత్త ఊడ్చుకొని కుదిరితే తడిబెట్టు పెట్టుకోవచ్చు. లేకపోతే మామూలుగా గోమూత్రంలోకి ఒక తులసి దళం వేసుకొని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేసుకొని ఆ తర్వాత స్త్రీలు తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేసుకొని శ్వేతాంబరములు అంటే అమ్మవారు ఎప్పుడూ కూడా తెల్లని పట్టు వస్త్రాలని ధరిస్తుందన్నమాట. అదేవిధంగా ఎర్రని వస్త్రాలని కూడా ధరించవచ్చు. ఎరుపు రంగు చీరను ధరించవచ్చు, గులాబీ రంగు చీరను ధరించవచ్చు, పచ్చని చీరను కూడా ధరించవచ్చు. ఈ నాలుగు రంగుల్లో ఏదో ఒకటి ధరించడం చాలా మంచిది. నలుపు రంగు వస్త్రాల్ని మాత్రం వరమహాలక్ష్మి వ్రతం రోజు ధరించడం అంత మంచిది కాదు. వరలక్ష్మి వ్రతం రోజు ఇంటి ముందర పేడతో అలికి చక్కగా ముగ్గు పెట్టాలి. కొంతమంది మా ఇంటి ముందర పేడతో అలకడం కుదరదు అన్నటువంటి వాళ్ళు కనీసం కళ్ళావి చల్లి పద్మం ముగ్గు వేయండి. పద్మము అంటే తామర పూల ముగ్గు వస్తుంది కదా, అది వేయండి. అమ్మవారికి ఆ తామర పూల ముగ్గు అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా ఇంటికి తోరణం కట్టాలి. ఎండిపోయినటువంటి తోరణం ఇంటికి ఉండకూడదు, పచ్చని తోరణం కట్టండి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజు గడపకు పసుపు పోసి కుంకుమ బొట్లు పెట్టండి. సాయం సంధ్యా వేళలో గడప దగ్గర దీపాలు వెలిగించండి. పసుపు గడప అన్నా, పచ్చని తోరణమన్నా, ఇంటి ముందర ముగ్గు అన్నా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తప్పకుండా ఆ రోజు అమ్మవారు ఏ ఇల్లు అయితే కళకళలాడుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశించాలని అనుకుంటుందంట. వరలక్ష్మీ వ్రతం చేసేటువంటి వాళ్ళు తప్పకుండా తామర పుష్పాలని సేకరించుకోవాలి. కనీసం రెండు తామర పూలైనా లక్ష్మీదేవికి పూజలో సమర్పించాలి. దొరకకపోతే కలువ పూలైనా లక్ష్మీదేవికి సమర్పించాలి. కలువ పూలన్నా తామర పూలన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దానితో పాటు మల్లెపూలు, చేమంతులు, గులాబీలు, దవనము, మరువము, ఈ పూలన్నీ కూడా లక్ష్మీదేవికి సమర్పించి అమ్మవారిని పూజించినట్లయితే లక్ష్మీదేవి సంతృప్తి చెంది అష్టైశ్వర్యాలను కురిపిస్తుందన్నమాట. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పూలు అక్షతలు వేస్తాం కదా, అప్పుడు ఈ మూడు వేళ్ళు మాత్రమే వినియోగించాలి. ఈ చూపుడు వేలుని వినియోగించకూడదు. వరమహాలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు చెరుకు పిల్లలు, అరటి పిల్లలు దొరికితే వాటిని కూడా తెచ్చుకోండి. అమ్మవారికి అటుపక్క ఇటుపక్క చెరుకు పిల్లలు, అరటి పిల్లలు కట్టి పూజించినట్లయితే అమ్మ ప్రీతి చెందుతుంది అని కూడా మనకు ఋషులు ఎప్పుడో చెప్పి ఉన్నారు. వరమహాలక్ష్మీదేవికి ఎటువంటి నైవేద్యాల్ని సమర్పించాలంటే క్షీరాన్నము. ఎందుకంటే ఆవిడ క్షీర సముద్ర రాజతనయ కదా, క్షీరాన్నము సమర్పించాలి. దధ్యోజనము, చక్కెర పొంగలి, ఒబ్బట్లు ఇవన్నీ కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా పాలు నివేదన చేయండి. అమ్మవారికి పాలు అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం అని మనం మంత్రంలోనే చెప్తాం కదా, పాలు నివేదన చేయాలి. అదేవిధంగా పళ్లను కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, ఆరెంజ్ పళ్ళు, అరటి పళ్ళు, జామ పళ్ళు బేసి సంఖ్యలో మనం పళ్లను అమ్మవారికి సమర్పించాలి. పిండి వంటలు చేసి పెట్టేటువంటి వాళ్ళు కూడా పెట్టవచ్చు. అంటే కర్జీకాయలు, లడ్లు ఇటువంటివన్నీ చేసి పెడతారు కదా, అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడం చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసినటువంటి వాళ్ళు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే, అమ్మవారిని ఎప్పుడు కలశాన్ని కదిలించాలి అంటే, శుక్రవారం రోజు అమ్మవారిని మనం ఇంట్లోకి పిలిచి పూజించాం కదా, శుక్రవారమే ఇంట్లో నుండి పంపిస్తే ఎలాగండి?
అది తప్పు. శనివారం రోజు ఉదయం చక్కగా మళ్ళీ స్నానం చేసుకొని పూజ చేసి అప్పుడు మనము ఉద్వాసన చెప్పాలి. లక్ష్మీదేవి ఇంట్లో ఆ రోజు ఉంటుంది కాబట్టి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించి తీరాలి. అమ్మవారికి సమర్పించినటువంటి చీర రవిక ఎవ్వరికీ ఇవ్వకూడదు. వ్రతం చేసినటువంటి వాళ్ళు మాత్రమే ధరించాలి. లేకపోతే మీ అత్తగారికి ఇవ్వవచ్చును, లేకపోతే తోడి కోడళ్ళకి ఇవ్వవచ్చును, అంతేగాని ఆ చీర రవికను వేరే వాళ్లకు ఇవ్వడం మంచిది కాదు. వరలక్ష్మి వ్రతం చేసినటువంటి వాళ్ళు ఎనిమిది మందికి వాయనం ఇస్తే మంచిది. కుదరకపోతే ఐదు మందికి ఇవ్వండి, లేకపోతే ముగ్గురికి ఇవ్వండి. గర్భిణీ స్త్రీలు గనక వాయనం పుచ్చుకోవడానికి వస్తే వాళ్లకు ఒక్క రవికల బట్ట ఇవ్వకూడదు, రెండు రవికల బట్టల్ని ఇచ్చి పంపించాలి. అదేవిధంగా పూర్వ సువాసినులు భర్త లేనటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే చక్కగా వాళ్ళు కూడా ఒక రవికల గుడ్డ, తాంబూలము, ఒక పండు ఇచ్చి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఎవరి మనసును నొప్పించకూడదు. పూర్వ సువాసిని వచ్చింది, మాకేమైనా చెడు జరుగుతుందేమో, ఈవిడిని ఎవరు రమ్మన్నారు, ఇటువంటి సూటిపోటి మాటల్ని మాట్లాడడం విడిచిపెట్టండి. ఒకరి మనసు నొప్పించినట్లయితే మహాలక్ష్మీదేవి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంతమంది ప్రగల్భాలు చెప్పుకుంటూ ఉంటారు, చూసారండి మా ఇంట్లో లక్ష్మీదేవి ఎంత బాగుందో, ఎంత డబ్బు పెట్టామో చూడండి, ఎన్ని నగలు వేసామో చూడండి, ఆ పక్కింటి ఆవిడేంటండి రెండు వందల రూపాయలు చీర పెట్టింది, అసలు లక్ష్మీదేవికి పూసల దండు వేసిందండి. ఇలా చేయాలి కానీ పూజ అమ్మవారిని అంత కేర్లెస్ చేస్తే ఎలాగండి, ఆ మాత్రం వ్రతం చేయకపోతే ఏమండి అని మన గొప్పల్ని చెప్పుకోకూడదు, వేరే వాళ్ళని దూషించకూడదు. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వరమహాలక్ష్మి వ్రతం రోజు భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఒకరినొక్కరు దుర్భాషలు ఆడుకోకూడదు. ఇది చాలా ముఖ్యము. పిల్లల్ని కొట్టకూడదు. కొంతమంది పిల్లలు పూజ చేసేటప్పుడు వచ్చి అమ్మ నాకేమైనా తినడానికి అంటే పోరా నేను పూజ చేసుకుంటున్నానని కొట్టడం కానీ వాళ్ళని తిట్టడం కానీ చేయకూడదు. పిల్లలు ఏడ్చినట్లయితే లక్ష్మీదేవి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆవిడ సంతాన లక్ష్మి కదా, కాబట్టి చిన్నపిల్లలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. వాళ్ళు ఎంత అల్లరి చేసినా కూడా ఆ రోజు నవ్వు నవ్వుతూనే వాళ్ళను ప్రేమగా పలకరించండి, అంతేగాని పిల్లల్ని కొట్టడము దుర్భాషలాడడం పొరపాటును కూడా చేయకూడదు. ముఖ్యంగా టీవీలో చెడ్డ న్యూసులు చూడడము, పిచ్చి పిచ్చి సీరియళ్ళు చూడడము ఇటువంటివి చేయకుండా కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టకము, లక్ష్మీ సహస్రనామావళి స్తోత్రము, విష్ణు సహస్రనామ స్తోత్రము, గోవిందనామాలు ఇటువంటివి ఇంట్లో ప్రశాంతంగా పెట్టుకొని వినండి. కుదిరితే చదువుకోండి. లక్ష్మీదేవి ముందర కూర్చొని భక్తి పాటలు పాడండి. లక్ష్మీదేవికి సంగీతం అంటే చాలా ఇష్టం కదా, భక్తి పాటల్ని పాడి వినిపించినట్లయితే అమ్మవారు సంతృప్తి చెందుతుంది. వరమహాలక్ష్మీదేవికి శనివారం రోజు ఉద్వాసన చెబుతాం కదా, అప్పుడు మనము అక్కడ వాడినటువంటి పూలు, చెరుకు పిల్లలు, అరటి పిల్లలు ఇవన్నీ కూడా ఒక సంచిలో వేసుకొని ఎక్కడైనా చెరువులో కానీ బావిలో కానీ వేయడం మంచిది. లేకపోతే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయవచ్చు. పసుపు గణపతిని మనం పూజించి ఉంటాం కదా, చక్కగా నీళ్లలో కలిపేసి పూల మొక్కలకు పోసేయాలి.
పూజలో వాడినటువంటి బియ్యాన్ని ఏం చేయాలి అంటే చక్కగా చక్కెర పొంగలి చేసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా లక్ష్మీదేవి ప్రసాదంగా తినవచ్చు. కాబట్టి వరమహాలక్ష్మి వ్రతం చేసేటప్పుడు వచ్చేటువంటి అన్ని అనుమానాలకు కూడా ఈ వీడియోలో మనం స్పష్టమైన సమాధానాలని తెలుసుకున్నాం కదా. ఇంకా ఏవైనా అనుమానాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా ఇంకొక వీడియోలో మనం సమాధానాలని తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.